దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. పదవ తేదీ జూలై మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న గొప్ప వాక్యం, అద్భుతమైన వాగ్దానం, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం పూర్తి వచనము. యేసు ప్రభు వారు చెప్తున్నారు అతనితో, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో. ఎవరితో? శతాధిపతితో. సెంచూరియన్ అంటే దశ అధిపతి, అంటే పది మంది మీద అధికారి. శత అధిపతి వంద మంది మీద అధికారి. సహస్రాధిపతి వెయ్యి మంది మీద. ఇలాగా అంటే ఆ ఆర్మీలో ఉంటారు కదా, మాకు కువైట్లో ఏముంటారంటే ఈ ఫోర్ మ్యాన్ అంటారు పది మందికి. ఇక చూడు సూపర్వైజర్ అంటారు, ఇక చూడు తర్వాత ముదీర్ మేనేజర్ అంటారు. అంటే ఒక పది మంది మీద మేనేజర్ అయ్యేటప్పటికి మనకి ఎంత ఎక్కడలేందో వచ్చేస్తుందంటే, కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆ గడియలో అతని దాసుడు స్వస్థత నొందెను. ఈరోజు అద్భుతమైన వాగ్దానం. ఒక శతాధిపతి తన యొక్క ఏ విధముగా అంటే తన యొక్క ఆ శతాధిపతి దగ్గర పనిచేసే ఒక సైనికుడి కోసం, లేకపోతే ఒక సర్వెంట్ దాసుడి కోసము శ్రద్ధ కలిగి ఏ విధముగా యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నా దాసుడు అనారోగ్యము కలిగి ఉన్నాడు అని ఇక్కడ చెప్పబడుతున్న ప్రకారం ఒకసారి Matthew chapter eight verses thirteen, centurion. Then Jesus said to the Roman officer, ఇక్కడ రోమన్ ఆఫీసర్ అని రాశారు, గో బ్యాక్ హోమ్. అంటే అతను యూదుడు కాదు, అన్యుడు. Because you believed it has happened. నీవు నమ్మావు కనుక ఇది జరిగింది. అంటే ఒక అన్యుడు యేసుక్రీస్తు చేయగలనని ఒక యూదుడి దగ్గరికి వచ్చాడు. And you the young servant was healed at the same hour. యేసు ప్రభు మాట వినబడిన మరుక్షణము అక్కడ ఆ కార్యము జరిగింది. దీని టైటిల్ ఏంటంటే faith of a Roman officer. యాక్చువల్గా ఇదే వాక్య భాగము మనము ఆ యొక్క లూకా సువార్త ఏడు ఏడులో ఉంటుంది. అయితే ఏడో అధ్యాయము మొదటి వచనంలో ఒక శతాధిపతి చావ సిద్ధమై ఉన్న తన దాసుడు రోగి అయి ఉన్నాడు. అప్పుడు యేసుని గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని వేడుకొనుటకు యూదుల పెద్దలను పంపించాడు. అతను అధికారి కదా, కనుక ఈ యూదులు వెళ్ళి చెప్పినప్పుడు పంపించాడు. అయితే ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, మంచివాడని ఈ రోజున ఎవరైనా మన కోసము ఈ విధంగా ఇదే వాక్యము రూతు గురించి, నువ్వు యోగ్యురాలవు అని నా జనులు ఎరుగుదురు, దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తించెను, అబీగయీలు సుబుద్ధి కలిగి ప్రవర్తించెను. కనుక యోగ్యత అనేది మనము అనుకునేది కాదు, అది మన గుణాన్ని బట్టి జనులు గుర్తించేది. అప్పుడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించినని వాళ్ళు బతిమాలుకుని. అంటే దేవుని కొరకు మందిరము కూడా కట్టించాడు ఈ శతాధిపతి. ఎంత మంచి నమ్మకం కలిగిన వాడు కదా. సేమ్ టు సేమ్ మనం చూడగలుగుతున్నాం కదా అక్కడ. అంటే అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయంలో ఆ యొక్క మరి శతాధిపతి అయిన కొర్నేలి కోసం రాయబడి ఉన్నది కదా. చాలాసార్లు మనం విశ్వాసాన్ని ఏం చేస్తూ ఉంటామంటే, విశ్వాసం అన్నది మనకు తెలుసు, నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం అంతా విశ్వాసం గురించి. విశ్వాసము లేకుండా నీవు దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. అయితే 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 విశ్వాసము అంటే ఏంటి? నువ్వు దేన్ని నమ్ముతున్నావో, నీకు ఏది కావాలనుకుంటున్నావో, కానీ దాన్ని ఏ మార్గంలో వెళ్తున్నావు? దైవ మార్గంలో వెళ్తే అది విశ్వాసం. అంటే కాగా వినుట వలన విశ్వాసం కాదు. ఇతను విన్నాడు యేసు క్రీస్తుని గురించి, అతను వాళ్ళని పంపించాడు. అంత మాత్రమే కాదు, తను కూడా వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఎప్పుడైతే ఎప్పుడైతే ఇంకా ఎందుకు అని చెప్పి అతను నీ చనిపోతున్నాడు అని చెప్పినప్పుడు, ఇదిగో లూకా సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం, యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఆ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడు. యోగ్యుడు ఎప్పుడు అంటే నేను పాత్రుడను కాను. అంటే అక్కడ ఆ యొక్క పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలో నేను ఆకాశము తట్టు కన్నులెత్తుట కూడా పాత్రుడను కాదు, యోగ్యుడను. తన్ను తాను తగ్గించుకున్నాడు, హెచ్చింపడు. పరిసయ్యుడు ఏం చెప్తున్నాడు? నేను అన్నీ చేస్తున్నాను, దేవుడు నాకు తెలుసు, నేను ఎంచుకున్నది కరెక్ట్ మార్గం. కానీ నీకు తెలుసా, ఒకడు తను ఎంచుకొనినది తన దృష్టికి నీతిగా అగపడిన కాలం నిర్ణయిస్తుంది, అది ఆఖరికి నాశనానికి దారితీస్తుంది. ఇక్కడ ఏం చెప్పండి, మన జనులను ప్రేమించి మనకు అని చెప్పారు కదా. అయితే అయితే నా ఇంటికి అంటే సమాజ మందిరపు అధికారము కలిగి ఆ మందిరమును కట్టించినప్పటికీ నా ఇంటికి వచ్చుటకండి అప్పుడు నేను పాత్రుడని ఎంచుకుంటలేదు. మళ్ళా చెప్తున్నాడు, మాట మాత్రము సెలవేమో నా దాసుడు. Just a word is enough. ఏడు ఏడు ఇదండి. అప్పుడు ఇంకా చెప్తున్నాడు, నేను సహా అధికారమునకు లోబడిన వాడను. అంటే ఆ అధికారాన్ని గుర్తిస్తున్నాడు. నా చేతి క్రింద సైనికులు ఉన్నారు, ఒకని పొమ్మంటే పోతాడు, ఒకడు రమ్మంటే వస్తాడు, నా దాసుని ఇది చేయమంటే వాడు చేస్తాడు కనుక అని చెప్పినప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు ఆశ్చర్యపడిపోయి ఇశ్రాయేలులో సైతం ఇంత గొప్ప విశ్వాసము చూడలేదు అని చెప్పి ఆ క్షణమందే అక్కడ దాసుడు స్వస్థత అయ్యాడు. ఇదే వాక్యాలు ఆ యొక్క ఆ కనాను స్త్రీ వచ్చినప్పుడు మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టు నీకు అవునుగాక. ఈరోజు మనం ఎన్నో కోరుతున్నాం, కానీ దేవునికి ఇష్టమైన విధిగా మన విశ్వాసం ఉండగలుగుతుందా? నాకు ఇష్టము కాని దాన్ని వారు కోరుకునేది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఈ శతాధిపతి గురించి చెప్పిన మాటలే కొర్నేలి కోసం చెప్పబడితే అతను యోగ్యుడు. అయితే పేతురు అక్కడికి మాత్రం వెళ్తాడు, ఇంకెక్కడికి వెళ్ళడు. పౌలుని సిద్ధపరిచాడు అన్యులైన మనలాంటి వారి కోసం. ఇంకా వాక్యం చూస్తే ఆ యొక్క మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో చెవిటిదైన మోగదయమ అక్కడ అడుగుతున్నాడు, నీ వలన ఏమైనా అయితే ఇది చేయమని. అప్పుడు యేసు ప్రభు అతనికి చెప్పి, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్య, నమ్ముచున్నాను ప్రభా, అపనమ్మకము ఉండకుండా. ఏ రోజునైతే నీవు దేవుని దగ్గరకు వచ్చి నీవు నిజాయితీగా నీ స్థితిని ఒప్పుకుంటావో, దేవుని హెచ్చించేవాడుగా ఉంటావో, దేవుని ఘనపరిచేవాడుగా ఉంటావో, దేవుని యందు నీ విశ్వాసము కుడి ఎడమైనా ఎడమ కుడి అయినా, నదులు ఎడారులైనా ఎడారులు నదులైనా, నీకు అయిన వారు ఉన్నా అయిన వారు ఉన్నవారు విడిచిపెట్టినా, నీ విశ్వాసము స్థిరముగా ఉన్నప్పుడు, నీ విశ్వాసము బండ మీద కట్టబడినప్పుడు, నీ హృదయంలో నమ్మినది నీకు కలుగుతుంది అని ఇక్కడ యేసు ప్రభు చెప్తున్న the universal truth ఏంటో తెలుసా? నీవు విశ్వసించిన ప్రకారము నీకు అగునుగాక. అంటే విశ్వాసము వలన దేవుడు ఈ భూమిని ఆ శూన్యములో వేలాడదీసి, out of nothing he created everything. మీకు తెలుసా, మనం పాడుతూ ఉంటాం, ఆకాశ గగనాలను నీ జేనతు కొలిచితివి, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్య. ఏ రోజునైతే ఆయన శూన్యములో భూమిని వేలాడదీశాడు. ఈరోజు నీ జీవితం శూన్యమైపోయిందా? Out of nothing he can create everything. ఏ విధముగా మనము సృష్టిని చూసినప్పుడు ఆ యొక్క భూమి నిరాకారముగా శూన్యముగా చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండినో, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచున్నప్పుడు వెలుగు కల్ a word is enough to create everything out of nothing. దేవుని మాట సంసోను అడుగుతాడు, ఒక్కసారి నాకు తిరిగి బలాన్ని ఇవ్వని చెప్పాడు. అదే తప్పండి, ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అదే కానీ నన్ను తిరిగి కట్టు అంటే కట్టుండేవాడు. దావీదు చెప్తాడు, నేను నా తల్లి గర్భంలో పిండమునై ఉన్నప్పుడే నీవు నన్ను చూచిన దేవా. కనుక ఈ రోజున నీ విశ్వాసము దేనిని బట్టి ఆధారపడుతుంది? పరిస్థితుల మీద, మనుష్యుల స్థితిగతుల మీద, మనుష్యుల పొగడ్తల మీద, మనుష్యుల ఇష్టం మీద, మనుష్యులు వేసే నిందల మీద. మరి నువ్వు పాడతావే, ఎన్ని బాధలున్నను ఏ బంధులైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైన. మరి నిందలు వచ్చినప్పుడు ఎందుకు భయపడతావు? ఊరుకోవాలి. ఎవడు చెప్పండి దాన్ని దులిపేసుకునేవాడికి నింద లేదు, కాడి గుడ్డు లేదు. ఏ రోజునైతే నువ్వు దేవుని యందు ఉన్నావని నువ్వు చూస్తావో ఆ నిందలు ఆయన మీద పడుతున్నాయి. మోషే కోసం చెప్తాడుగా, ఐగుప్తు ధనము కంటే క్రీస్తును గూర్చిన నింద భాగ్యమని ఎంచి. కనుక ఏ రోజు నువ్వు మనుషులు లక్ష్య పెట్టకూడదు. మనుషులు అంటారు పైపెచ్చి దేవుడు నిన్ను విడిచిపెట్టాడని, కానీ దేవుడు చెప్తాడు, మనుష్యులు విడిచిపెట్టారు, నేను నిన్ను పట్టుకున్నాను. కనుక మనుష్యుల పద్ధతులు పూర్తిగా లోకానుసారమైనవి, దేవుని పద్ధతి పూర్తిగా పరలోకానుసారమైనవి. అందుకనే ఇదే వాక్యము మనము చూసినప్పుడు మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఉంది కదా. అయితే ఇక్కడ ఏం చెప్పబడుతుంది? యేసుక్రీస్తు ప్రభువారు ఈ మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయములో మనము చూసినప్పుడు అక్కడ స్పష్టముగా స్పష్టముగా అనేక మంది పరలోక రాజ్యమును ఏమంటున్నాడో తెలుసా? ఇదిగో అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రాహాముతో కూడా, ఇస్సాకుతో కూడా, యాకోబుతో కూడా పరలోక రాజ్యమందు కూర్చుందురు. కానీ కానీ రాజ్య సంబంధులు ఎవరైతే క్రైస్తవులు అంటున్నారో, ఎవరైతే మేము యూదులు అంటున్నారో, ఎవరైతే మేము ఇశ్రాయేలు, అందుకనే సున్నతి అనేది శరీరమునకు కాదు హృదయమునకు. దేవుడు హృదయాల్ని లక్ష్య పెడతాడు. అది నీ గుణములో ఉండాలి, నీ తగ్గింపులో ఉండాలి. రాజ్య సంబంధులు వెలుపలి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుట ఉండును. అయితే ఇక్కడ చెప్తున్నాడు, నీవు విశ్వాసమే నిన్ను స్వస్థపరచు. కనుక ప్రభునందు ప్రియులరా, ఏ రోజునైతే పరలోక రాజ్యము బలవంతుల చేత పట్టబడుతుంది, ఈ విధమైన వారి చేత పట్టబడుతుంది. కనుక బలాత్కారులు పరలోక రాజ్యము ఒక రాహాబు విశ్వాసము వలన యేసు క్రీస్తు ఫ్యామిలీలోకి వచ్చింది. ఒక తామారు మామతో ఉన్నప్పటికీ యేసు క్రీస్తు కుటుంబంలో, ఒక ఊరియా భార్య బత్షెబ సైతము దావీదు భార్య అని రాయలేదు, ఊరియా భార్యగా ఉండిన వాని యందు సొలొమోను చని. దేవుడికి పక్షపాతము లేదండి, దేవుడికి కులాలు లేవండి, దేవునికి మతాలు లేదండి. ఆయన న్యాయాధిపతి. ఆయన ఎవడి విశ్వాస పరిమాణము చొప్పున వానికి బహుమానం ఇస్తాడు. నీ విశ్వాసము ఎంత దృఢముగా ఉంటుందో అంతగా పరీక్షకు పెట్టబడతాడు. నలభై సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చాడు మోషేకి. మోషేను మించిన ప్రవక్త లేడు. ఇరవై ఐదు సంవత్సరాలు నడిపించాడు అబ్రహాముని. అబ్రహామునికి విశ్వాసులకు తండ్రిగా ఉంచాడు. ఇక్కడ రెండు గుంపులు మనము చెప్తే, ఆది మానవుడైన ఆదాము మంటి నుంచి చేయబడ్డాడు. విశ్వాసము నిబంధన మీరాడు కనుక మన్నైపోయాడు. అయితే దేవునికి ఒక విశ్వాస సంబంధమైన గృహము కావాలి, ఒక కుటుంబము కావాలి, విశ్వాసులకు తండ్రిగా ఒకడు కావాలి. కనుక ఆ యొక్క పాత సృష్టిని, ఆదాము కాలములో చేయబడిన సృష్టిని, ఆదాము ద్వారా పాపము అక్రమము విస్తరించినప్పుడు ఆది కాండము ఆరో అధ్యాయంలో నోవాహు కాలంలో నెమ్మది పొందినవాడే అప్పటి వరకు తొమ్మిది వందల సంవత్సరాల పైన బ్రతికిన వారికి నూట ఇరవై చేసి, మోషే స్పష్టముగా నూట ఇరవై బ్రతికాడు, నలభై నలభై నలభై. కనుక ఆ యొక్క ఎప్పుడైతే నోవాహుని మధ్యవర్తిగా పెట్టి ఆది కాండం పదకొండులో ఆకాశమనంటున్నంతగా బాబెలు గోపురం కట్టినప్పుడు వారిని చెదరగొట్టిన తరువాత ఆది కాండం పన్నెండులో ఒక గొడ్రాలి కోసం రాయబడుతుంది శారయి. అక్కడ ఉంటాడు అబ్రాము. అబ్రాముని పిలుస్తాడు దేవుడు, నీ తండ్రి ఇంటిని నీ స్వజనమును విడిచి నేను నీకు చూపించబోవు దేశమునకు పద.
నీకు గొప్ప పేరు కలుగ చేసి, నీ నామము గొప్ప చేసి, నిన్ను గొప్ప జనముగా చేసి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వాదంగా, నిన్ను దూషించు వారిని శాపకరముగా, మరియు భూమి యొక్క ప్రతి వంశము నీ యందు ఆశీర్వాదం. అబ్రహాముని ఆశీర్వాదము లేని వాటిని ఉన్నట్టుగా చేయవాడని, మృతులను సజీవులుగా చేయవాడని, తాను విశ్వసించుటకు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మి అబ్రహాము ద్వారా ఒక మృతతుల్యమైన వాని ద్వారా దేవుడు ఈరోజు తనకి జనాంగాన్ని సిద్ధపరచుకున్నాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. పరిశుద్ధ గ్రంథమంతా విశ్వాసం కొరకు రాయబడుతుంది. ఈ రోజున నీ విశ్వాసము అంటున్న నీవు, నీ బుద్ధి మారిందా? ఆయన ఒక చెంప మీద కొట్టమంటే ఎక్కువ పసిబిడ్డోడుకు తెలియదు కనుక ఎదిరించడు. అందుకే యాకోబు పత్రిక ఐదు ఆరు, నీతిమంతుడైన వాణ్ణి మీరు శిక్ష విధిస్తారు, అతడు ఎదురు తిరగలేడు కనుక. ఎదురు తిరగలేని మన కోసం, బలహీనులైన కోసం బలవంతుడైన దేవుడు తోడుగా ఉంటాడు. అందుకే యెషయా నలభై ఒకటి పది, నీవు భయపడకము, దిగులు పడకము, నేను నీకు సహాయము చేయవాడని నీతి అను నా దక్షిణ హస్తముతో. కనుక ఈ రోజు శతాధిపతి విశ్వాసము చూసినప్పుడు ఒక అన్యుడు తన దాసుడు పక్షవాయువుతో పడి ఉండిన దాసుని మాట మాత్రము సెలవు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు. ఏ రోజునైతే ఆయన మాట సమస్తము చేయగలదని, I am possible, it is not impossible, I am possible. అటువంటి గొప్ప కృప ఆయన మాట, ఒక్క మాట నీ జీవితంలో నువ్వు పొందుకున్నప్పుడు ఆరు నూరైనా నూరు ఆయన వాగ్దానం చేసి నన్ను పిలచిన వాడా, చేయి విడువకు ఊపిరాగే వరకు, ఎడారులను నదులుగా చేయువాడవు, నదులను రహదారు. నువ్వేం పని చేయాల్సిన అవసరం లేదు, నువ్వేం ప్రయాసపడ, ప్రశాంతంగా కూర్చో, నీ హృదయమును ప్రశాంతంగా ఉంచు, వచ్చిన వారికి మేలు చేయి. దేవుడు నీ హృదయంలో ఉంటాడు. సృష్టి యావత్తు నీకు అధికారం ఇచ్చాడు. ఆయన మాట సెలవీయగా దాన్ని ఆపగలిగిన వాడు, వాగ్దానము చేసిన వాడు, నమ్మదగిన వాడు. ఆయన ఎంత మాత్రము కూడా తన స్వభావమునకు విరోధముగా చేయడు. మనము నమ్మదగిన వారము కాకపోయినా ఆయన నమ్మదగిన వాడిగా ఉంటాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును ఈరోజు శతాధిపతి centurion the faith of Roman officer మేము నేర్చుకున్నాం తండ్రి. మా జీవితాలు విలువలు కలిగి ఉన్నాయని, మా జీవితపు విలువ మనుష్యుల దృష్టి మీద కాదని, నీ గొప్ప మహిమ మాకు ఇచ్చుటకు సిద్ధముగా ఉన్న దేవుడు అని, మృతతుల్యమైన మా శరీరాల్ని నీ మహిమ శరీరంగా మార్చగలిగిన దేవుడు అని నజరేయుడైన యేసునామములో వాక్యం వింటున్న ఒక్కొక్కరిని పేరు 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 చొప్పున యేసునామములో దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.